అత్యంత సీనియర్ నాయకుడై ఉండి అన్నిసార్లు ఎమ్మెల్యేగా చేసి, ఒకసారి ఎంపీ ఎంపీగా చేసి, మినిస్టర్గా కూడా చేసినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఐదు సంవత్సరాల నుంచి ఆయన వాడినటువంటి భాష, పదాలు ఖచ్చితంగా మర్చిపోలేము. చాలా చాలా దారుణాలు, దారుణమైన పదాలు. కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత తాను స్పీకర్గా ఎన్నిక అయిపోయే ముందు కూడా మనం ఈరోజు మధ్యాహ్నమే మాట్లాడుకున్నాం. స్పీకర్ గారికి, కొత్తగా ఎన్నికైన అయ్యన్న పాత్రుడు గారికి స్పీకర్గా శుభాకాంక్షలు చెబుతూ, అభినందనలు చెబుతూ, కనీసం ఆ చైర్ మీద ఉన్నప్పుడైనా గౌరవంగా హుందాగా ఉంటారు అని చెప్పి ఆశిద్దాం, ఉండాలి అని చెప్పి కోరుకుందాము అని. మన మాటలు పటాపంచలు కావడానికి గంటల టైం కూడా పట్టలే, నిమిషాల్లోనే అనుకుంటా, నిమిషాల్లోనే మళ్ళీ సార్ అదే మాట్లాడుతూ ఉన్నారు. డైరెక్ట్గా ఒక స్పీకర్ స్థానంలో ఉన్న ఒక వ్యక్తి బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే జగన్ అసలు ఆ పేరుగా నా దగ్గర ఎత్తక అంటున్నారు. మరి పేరుగానే ఎత్తకపోతే ఇప్పుడు మరి ఏనా అసెంబ్లీకి ఎందుకు పోవాలి? ఇంకా జగన్ గారు అసెంబ్లీకి పోతే ఆయన మాట్లాడితే ఇంకా స్పీకర్ గారు ఎక్కడ మలుకోవాలి? తిరిగి ఇట్లా అటు సైడ్ మలుకోవాలా? లేదు మరి ఆయన పేరుగానే ఎత్తకుండా అంటే ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారు ఆయన పేరు కూడా ఎత్తరా జగన్ గారి పేరు? అంటే ఎవరైనా డిప్యూటీ స్పీకర్ ఉన్నప్పుడు జగన్ ఒకసారి మాట్లాడేసిపోయి రావాలా? ఒక స్పీకర్ గారు ఆ మాట అనడం మీద ఆ పేరు కూడా నా దగ్గర ఎత్తకు. జగన్ సిగ్గు లేదా? అతనికి ఇంకా సిగ్గు కూడా లేదు. దెయ్యాలు వేదాలు వర్ణించినట్లున్నాయి. ఇటువంటి పదాలన్నీ వాడేశారు. వామ్మో, మరి ఇటువంటి సభకు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు పోయినా ఆడ పెద్ద పొడిసేదేమీ ఉండకపోవచ్చు, అంటే పెద్ద మాట్లాడేదేమీ ఉండకపోవచ్చు అని. ఆడికి పోయి ఏం చేసేది ఉంది ఇట్లాంటి స్పీకర్ ఉన్న దగ్గర? మరి వైసీపీ ఎమ్మెల్యేలైనా వాళ్ళని ఇట్లా చూస్తుంటే ఈయన కనీసం నటించను కూడా నటించట్లేదు. లోపల ఎంతైనా ఉండనియండి, నటించను కూడా నటించడం లేదు. సిగ్గు లేదా అన్నారు. దెయ్యాలు వేధించినట్లు వేదాలు వర్ణించినట్లు వర్ణి వే దెయ్యాలు వేదాలు వర్ణించినట్లు అన్నారు. అసలు ఆ పేరు కూడా నా దగ్గర తీసుకురాకండి అని. మరి నాకు తెలిసి నన్ను అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు అసెంబ్లీని బాయ్కాట్ చేయడం ఒకటి వాళ్ళ ముందు కరెక్ట్ ఆప్షన్ ఉందేమో. ఏ ఏం చేసి ఏం మాట్లాడాలి జనరల్గా? సరే, ఒక పార్టీగా వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకోగలుగుతారు. కానీ మనం కంప్లీట్గా అవుట్ ఆఫ్ the box బయట నుంచి చూసినప్పుడు ఒక స్పీకర్కి అటువంటి అభిప్రాయం ఉండి ఆ అభిప్రాయం లోపలగా దాచుకోకుండా బయటే ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే ఇక మనం దీన్ని ఏ కోణంలో చూడాలో నాకు అర్థం కావట్లేదు. రోజు రోజుకు దిగజారిపోతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవస్థే కాదు, చాలా వ్యవస్థల పనితీరు డెఫినెట్లీ ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా వ్యవస్థలు బాగా పనిచేయాలని చెప్పి కోరుకునే పిచ్చోడిగా నాకైతే గుచ్చేసినట్లే అనిపిస్తూ ఉన్నాయి.